Welcome to K R five news. Nirmal జిల్లా తానూరు మండలంలోని బోసి గ్రామంలో అరవై ఒక్క సంవత్సరాలుగా కోరిన కోరికలు తీర్చే వరసిద్ధి కర్ర వినాయకుడి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి దర్శించుకుంటున్నారు.
ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ముడుపులు కట్టి మొక్కులు చెల్లిస్తున్నారు. సోమవారం మండల కేంద్రమైన తానూరుతో పాటు మండలంలోని వివిధ గ్రామాల నుంచి భక్తులు, ప్రజలు పాదయాత్రగా వచ్చి మొక్కులు తీర్చుకున్నారు. కోరిన కోరికలు నెరవేరడంతో వినాయకుడి దర్శనానికి నిత్యం విశేష భక్తజనం తరలివస్తుంది. తెల్లవారుజామున నిర్వహించిన ఆరతి కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు. కోరిన కోరికలు నెరవేరడంతో ముడుపు చెల్లించుకుంటున్నారు. అధిక సంఖ్యలో భక్తులు తరలిరావడంతో ఆలయ కమిటీ, వీడీసీ కమిటీ ఆధ్వర్యంలో ఆలయం వద్ద నిత్యం అన్నదాన కార్యక్రమంతో పాటు మౌలిక వసతులు కల్పించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి బారులు తీరడంతో వరసిద్ధి కర్ర వినాయకుడి ఆలయం వద్ద భక్తజన సందడి అగుపడుతోంది.
నిమజ్జనం చేయకుండా గత అరవై మూడు సంవత్సరాల నుంచి ఒకే గణపతికి ప్రతి సంవత్సరము సంవత్సరము మాత్రమే నవరాత్రులలో మాత్రమే ఈ యొక్క విఘ్నేశ్వరుని పూజ అనేది నిర్వర్తిస్తారు. ముఖ్యంగా ఈ యొక్క విఘ్నేశ్వరుని చరిత్ర, ఈ యొక్క విఘ్నేశ్వరుడు కర్ర గణపతి అంటే మనం మట్టితో కానీ లేదా బలపలతో చేయడం అనేటువంటిది కాకుండా కర్రతో నిర్మించినటువంటి యొక్క విఘ్నేశ్వరుడు కాబట్టి ఈ యొక్క విఘ్నేశ్వరుని యొక్క చరిత్ర వల్ల ఈ యొక్క గ్రామంలో ఆ యొక్క విఘ్నేశ్వరుని ఆశీర్వాదం వల్ల ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగి, గెజిటెడ్ ఆఫీసర్, డాక్టర్స్, పోలీసు, ఉపాధ్యాయులు ఎందరో మంది ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఉండడం వల్ల ఒక విశేషం ఏంటంటే ఈ యొక్క విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం వల్ల ఆ ఊరికి ఎప్పటికీ సుఖ సంతోషాలు, ఆ విద్యాబుద్ధులు, జ్ఞానవంతులు, ధనవంతులు అన్ని విధాలుగా ఆ యొక్క విఘ్నేశ్వరుని ఆశీర్వాదం ఉండడం వల్లనే కలుగుతుందని ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రాంత అనుభవము, ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క వారి తప్పకుండా కోరికలు కూడా నెరవేరుతారు. కాబట్టి ఈ ఊరు వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, జిల్లాల వాళ్ళు, వేరే జిల్లాల వాళ్ళ నుంచి కూడా ఎందరో మంది, వేలాది మంది భక్తులు వచ్చి ఆ యొక్క విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుంటారు. కావున ఈ యొక్క విఘ్నేశ్వరుని దర్శనం చేసుకోవడం వలననే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క కోరికలు నెరవేరుతున్నాయి. కాబట్టి ఇది ఇప్పటి నుంచి కాదు, గత అరవై మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇదే విధంగా నడుస్తుంది. ఉదయము ఆరతి, మధ్యాహ్నము హోమము, రాత్రి మళ్ళీ ఆరతి ఉంటుంది. కావున సద్భక్తులందరూ కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఎలాగైతే వస్తున్నారో వేరే వేరే జిల్లాల నుంచి కూడా చాలా మంది అనేది వస్తున్నారు. కావున మీరందరూ వచ్చి ఒకసారి వరసిద్ధి వినాయకుని దర్శనం చేసుకోవాలని కోరుతున్నాము. జై విఘ్నేశ్వర.